Hi friends, basic info in Telugu YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోని ఓపెన్ చేసి చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఏదో ఒక సందర్భంలో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు తప్పకుండా షేర్ చేయండి. ధన్యవాదాలు. ఈరోజు వ్యాపార విషయానికి వస్తే,
ఉల్లిపాయ పకోడీ వ్యాపారం చిన్న పెట్టుబడితో ప్రారంభించవచ్చు, కానీ సరైన ప్రణాళిక, నాణ్యత మరియు మంచి చట్రం ఉంటే ఇది లాభదాయకమయ్యే అవకాశాలు ఎక్కువ. ఇక్కడ ఈ వ్యాపారం గురించి ముఖ్యమైన వివరాలు ఉన్నాయి. 1. ప్రారంభానికి అవసరమైనది. పరికరాలు: గ్యాస్ స్టవ్, పెద్ద పాన్, స్టీల్ టేబుల్, తట్టాలు మరియు ఇతర వంట సామాగ్రి. కాయగూరలు: తాజా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర. పిండులు: శనగపిండి, బియ్యం పిండి. మసాలాలు: ఉప్పు, జీలకర్ర, కారం, ఇతర చట్నీ ఐటమ్స్. 2. ప్రాంతం ఎంపిక. స్కూళ్లు, కాలేజీలు, కార్యాలయాల దగ్గర, బస్టాండ్లు, మార్కెట్ ప్రాంతాలలో ఈ వ్యాపారం ప్రారంభించడం మంచిది. ఎక్కువగా జనసంచారం ఉండే ప్రదేశాన్ని ఎంచుకోండి. 3. పని విధానం. తక్కువ నూనె వాడి క్రిస్పీ పకోడీలు చేయడం. వేడి వేడి ఉల్లిపాయ పకోడీని చట్నీ లేదా టమాటో సాస్తో అందించడం. కస్టమర్లకు వేగంగా అందించేందుకు ముందుగానే కొన్ని మిశ్రమాలను సిద్ధం చేయండి. 4. మార్కెటింగ్. బహిరంగ ప్రదేశాల్లో ఉల్లిపాయ పకోడీ అనే బోర్డ్ పెట్టండి. మంచి పేరు, నాణ్యతతో కస్టమర్లను ఆకర్షించండి. సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేయండి. 5. లాభాలు మరియు ఖర్చులు. ప్రారంభ పెట్టుబడి 5,000 నుండి 10,000 రూపాయలు వరకు పెట్టుబడి అవుతుంది. నూనె, పిండులు, కాయగూరలు, స్టవ్, ఇతర సామాగ్రి. రోజువారీ లాభాలు. మీ స్థలం మరియు కస్టమర్లపై ఆధారపడి ప్రతిరోజు సుమారు 1000 నుండి 3000 రూపాయల ఆదాయం వచ్చే అవకాశముంది. వ్యవసాయ వ్యయం: రోజువారీ ఉల్లిపాయలు, నూనె, పిండి వీటన్నిటికీ 30 నుండి 40% ఖర్చు అవుతుంది. 6. ఆదాయం పెరిగే అవకాశాలు. పకోడీతో పాటు వడ, బజ్జీ వంటి వంటకాలను జత చేయవచ్చు. పార్సిల్ కావాల్సిన వారికి ప్యాక్ చేసి ఇవ్వటం. ఆన్లైన్ ఫుడ్ డెలివరీ ప్లాట్ఫార్మ్లలో జాయిన్ కావడం మొదలగునవి. సూచనలు: నాణ్యమైన పదార్థాలు మాత్రమే వాడండి. తక్కువ ధరలలో అధిక గుణాత్మకమైన పకోడీలు అందించండి. కస్టమర్ల అభిరుచులకు అనుగుణంగా మసాలా స్థాయిని మార్చండి. ఈ వ్యాపారానికి చిన్న ప్రయత్నంతో మంచి పేరు మరియు ఆదాయం పొందవచ్చు.